వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. వినూత్న రీతిలో వనపర్తి జిల్లా సూపర్ టీవీ జిల్లా స్టాపర్ ప్రవీణ్ జన్మదిన వేడుకలు. ఎంతో కొంత సహాయం చేయాలనే సందేశంతో ఆడంబరాలకు పోకుండా పాఠశాల విద్యార్థుల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకొని అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచాడు. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో స్థానిక ఐదవ వార్డు అంబేద్కర్ నగర్ కాలనీలో నేడు సూపర్ టీవీ జిల్లా స్టాపర్ ప్రవీణ్ జన్మదినం సందర్భంగా అంబేద్కర్ నగర్ పాఠశాల విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు సహాయం చేయాలనే సదుద్దేశంతో జన్మదినం సందర్భంగా నోటు పుస్తకాలు పంపిణీ చేసిన సూపర్ టీవీ జిల్లా స్టాపర్ ప్రవీణ్కు విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాజకీయ నాయకులు కూడా ఈ విధానాన్ని అనుసరిస్తే పేద విద్యార్థులకు అవసరమయ్యేటువంటి విద్యా సామగ్రి సమకూర్చిన వారమవుతామని పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీ నాయకులు, ఐదవ వార్డు పెద్దలు, పాఠశాల యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
ఎందుకోసం తీసుకున్నావు? సార్ బర్త్డే రోజు పుట్టినదినం ఇక్కడ చెప్పాలి కదా.
ఫస్ట్ హ్యాపీ బర్త్డే ఇప్పుడు అందరు తల్లి.
అందరు హ్యాపీ బర్త్డే చెప్పండి.
ప్రవీణ్ అన్న.
Happy birthday.